హలో అండి, welcome back to my channel. అన్నంలోకి చాలా రుచిగా ఉండే ఎండు చేప ఉల్లిపాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడే చూడండి. ఇప్పుడు ఎండు చేపని తీసుకోవాలండి. మీరు ఎన్ని ఎండు చేపలు కావాలనుకుంటే అన్ని ఎండు చేపలని తీసుకోవచ్చండి. వాటిని కట్ చేసి ఇలా వేడి నీళ్ళల్లో అయితే వేసి శుభ్రంగా కడిగి ఇలా నేను చూపిస్తున్న విధంగా పైన పొట్టంతా పోయేలాగా శుభ్రంగా కడిగి తీసుకోండి. వేడి నీళ్ళల్లో శుభ్రం చేయడం వల్ల నీసు వాసన పోతుందండి. అలాగే వీటిపై ఉన్న పొట్టు కూడా చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టండి. కడాయిలో మీకు సరిపడా ఆయిల్ని అయితే తీసుకోండి. రెండు కానీ మూడు కానీ ఆనియన్స్ని తీసుకొని కట్ చేసి శుభ్రంగా కడిగి ఆయిల్లో వేయండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. ఇందులో మనము పచ్చిమిరపకాయలని దంచి వేసుకోవాలండి. వీటిని అయితే ఈలోపు ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను మూడు పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. వీటిని ఇలా కట్ చేసి దంచుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలను మరీ అంత సాఫ్ట్గా దంచుకోకపోయినా పర్వాలేదండి, కచ్చాపచ్చగా దంచుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా అయితే దంచి పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పై ఉన్న ఆనియన్స్లోకి వన్ టేబుల్ స్పూన్ పసుపును వేయండి. పసుపును వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ ఎండు చేపలను వేయాలండి. ఈ ఆనియన్స్ పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఈ ఎండు చేపలను వేయాలి. ఇప్పుడు ఈ ఎండు చేపలను ఆనియన్స్లో కలిసేలాగా ఒకసారి స్పూన్ తోటి మిక్స్ చేయండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు వీటిని మగ్గించాలండి. మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి ఇందులో సరిపడా సాల్ట్ను వేయాలి. ఇలా సాల్ట్ని వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇంకొకసారి మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఆనియన్స్ ఈ ఎండు చేపలు ఎయిటీ పర్సెంట్ వరకు మగ్గాయండి. ఇప్పుడు ఇందులో కారం వేయకుండా కారం బదులుగా ఈ దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను అయితే వేయాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలను వేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత వన్ మినిట్ మూత పెట్టండి. వన్ మినిట్ తర్వాత ఇవి నైంటీ పర్సెంట్ మగ్గిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని అయితే వేయాలండి. ఇలా కొద్దిగా వాటర్ని వేసిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు అయితే వీటిని ఉడికించాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడు ఇదంతా పూర్తిగా కుక్ అయిపోయినట్టండి. చూశారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇదంతా కంప్లీట్గా కుక్ అయిపోయిందండి.
చూశారు కదా, ఎంతో ఈజీగా టేస్టీగా ఎండు చేప ఉల్లిపాయ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.